27వ తారీఖు బుధవారం రోజు గణేష్ 11 రోజుల ప్రతిష్టాపన కార్యక్రమాన్ని మనం ఆ రోజు పెద్ద ఎత్తున చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని 6వ తారీఖు 9వ నెల శనివారం రోజు శివాలయము 12 గంటల 31 నిమిషంకు నిమజ్జన కార్యక్రమం బయలుదేరుతున్నది కాబట్టి బోధన్ పట్టణ పుర ప్రముఖులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి ఈ సార్వజనిక ఉత్సవ కమిటీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. కొన్ని యూట్యూబ్ ఛానల్లో కానీ, పత్రికా ముఖంగా కానీ, వేరే వేరే ముఖంగా గ్రహణం వస్తున్నది అని చెప్పేసి కొందరు అపోహలు వచ్చినాయి. దాంట్లో భాగంగా కొందరు ప్రజలు అయోమయానికి గురవుతున్న సందర్భంగా గ్రహణము 7వ తారీఖు, చంద్రగ్రహణము 7వ తారీఖు ఆదివారం సాయంత్రము రాత్రిపూట ఉన్నది కాబట్టి ఈ నిమజ్జన కార్యక్రమానికి ఎలాంటి అవరోధాలు లేవని చెప్పేసి శాస్త్రోక్తంగా మన వేద పండితులు మనకిచ్చిన డేట్ అది. దాంట్లో భాగంగా అదే అని చెప్పేసి మనము నడుచుకోవాలి. వేరే అపోహలకు పోకుండా శనివారం రోజే మన బోధన్ పట్టణంలో సార్వజనిక ఆధ్వర్యంలో ఈ నిమజ్జన కార్యక్రమం ఉన్నది కాబట్టి ప్రజలందరూ పెద్ద ఎత్తున వచ్చి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయగలరని చెప్పేసి కోరుచున్నాము. ఈ కార్యక్రమం శోభయాత్ర ఏదైతే ఉందో శివాలయం నుండి పోస్ట్ ఆఫీసు, పోస్ట్ ఆఫీసు నుండి పెద్ద బజారు, పెద్ద బజారు నుండి ఉద్మిరి గల్లీ, ఉద్మిరి గల్లీ నుండి ద్యాకం గల్లీ, ద్యాకం గల్లీ నుండి దేవి గల్లీ, దేవి గల్లీకి వెళ్ళి మళ్ళా మనము ఎక్కడ పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఇక్కడ నుంచి అంబేద్కర్ చౌరస్తా, అంబేద్కర్ చౌరస్తా దగ్గరికి వెళ్ళి మన జూనియర్ కాలేజీలో చిన్న చిన్న విగ్రహాలు వేయడం జరుగుతుంది. పెద్ద విగ్రహాలు ఏవైతే ఉన్నాయో పసుపు వాగులో వేయడం జరుగుతున్నది. కాబట్టి ఇవన్నీ గణేష్ మండలాల ప్రజలు మరి దానికి సంబంధించిన నిర్వాహకులు ఈ సూచనను మీరు పాటించగలరని చెప్పేసి మేము కోరుచున్నాం. అక్కడక్కడ ప్రజలు కొందరు పిల్లలు ఉత్సాహంగా నృత్యాలు చేస్తుంటారు. దానికి అనుకూలంగా మనకు ఒక డేటు, ఆ టైము, దాని ప్రకారము మనం నడవాలని చెప్పేసి సార్వజనిక ఉత్సవ కమిటీ నుండి మీ అందరికీ మేము కోరుకుంటున్నాము. దయచేసి మీరు ఏదైతే మా గణేష్ సార్వజనిక గణేష్కు మాకు అప్పచెప్తారో ఆ విగ్రహాలను తొందరగా మీరు ఇచ్చేటట్టు ఏర్పాట్లు మీరు ముందే చేసుకోవాలని చెప్పేసి మీ అందరికీ మేము విన్నవిస్తున్నాము, గణేష్ మండల ఉన్న నిర్వాహకులకు.
నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, హర హర భోలే నమః.